యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి వెంకటేశ్వర్లు అనేటువంటి వ్యక్తి మరణిస్తే గత నలభై యాభై సంవత్సరాలుగా అదే శ్మశానంలో హిందూ సాంప్రదాయ ప్రకారంగా దహన సంస్కారాల కార్యక్రమాలు జరుగుతుంటే తెరసాటున ఉండి రాజకీయ లబ్ధి పొందేదాని కోసంగా స్థానిక ఎమ్మెల్యే గారు నారాయణ రెడ్డి గారు వ్యూహాత్మకంగా అక్కడ యాదవుల శవాన్ని దహనం చేయడానికి లేదని అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు పురమాయించి ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి పది గంటల దాకా దహన సంస్కారాలు జరగకుండా అడ్డుకోవడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్ పెట్టి విచిత్ర విచిత్ర విచిత్రంగా మాట్లాడారు. ఆయన సృహుండి మాట్లాడాడు, తాగి మాట్లాడాడు, ఎలా మాట్లాడాడు అనేటువంటి మాకు అర్థం కాలేదు. ఆయన మాట్లాడిన విషయం ఏంటంటే తెలుగుదేశానికి ఒక శ్మశానం ఉందంట, వైసీపీకి ఒక శ్మశానం ఉందంట, లేదా కమ్మవారికి ఒక శ్మశానం ఉందంట, యాదవులకు ఒక శ్మశానం ఉందని చెబుతాడు. అంటే ఇన్ని రకాల శ్మశానాలు ఉంటాయా? ఇదేమన్నా క్రిస్టియన్లు ముస్లింలు అయితే వేరువేరుగా శ్మశానాలు ఉంటాయి. హిందూ సాంప్రదాయ ప్రకారంగా అందరికీ ఉండేది ఒకే శ్మశానం అనేటువంటిది ఆయన మర్చిపోయాడు. మరో విషయంలో మాట్లాడతాడు, నేను అధికార యంత్రాంగాన్ని మొత్తాన్ని అక్కడికి పంపించాను, కానీ అక్కడ గొడవలు జరిగినాయి అంటాడు. అంటే మళ్ళీ రాత్రి పది గంటల పదకొండు గంటలకి దహన సంస్కారాలు జరిగినాయి కదా అదే శ్మశానంలో, అప్పుడు ఏమైంది? అప్పుడు ఎందుకు ఎదుర్కోలేదు? అప్పుడు ఎందుకు దగ్గరుండి పోలీసులు అదే శ్మశానంలో దహన సంస్కారాలు జరిపారు? ఉదయం నుండి ఎందుకు ఆ కార్యక్రమాన్ని అటకాయించారనేటువంటి మా ప్రశ్న. ఇంకో పక్క ఆయన మాట్లాడుతూ వైసీపీ పేరు పెట్టి బీసీలు అమ్మల బూతులు చేస్తాడు, లంజా కొడుకులు అంటాడు. డైరెక్ట్ గా నీకు దమ్ము ధైర్యం ఉంటే మా యాదవుల్ని లంజా కొడుకు అని చెప్పు, నీకు అని చెప్పమని నీకు సవాల్ విసురుతున్నావు. ఏమనుకుంటున్నావు? గెలవ గెలవక మొన్నేదో చంద్రబాబు నాయుడు పుణ్యాన ఎమ్మెల్యేగా గెలిచి ఎర్రవీగుతావా? బీసీలంటే నీకు అంత అహంకారమా? నువ్వు వచ్చి లంజా కొడుకులు అంటావా? ఇండైరెక్ట్ గా పేరుని వైసీపీని వాడుతూ బీసీల ఆత్మగౌరవానికి సంబంధించి నువ్వు మాట్లాడతావా? ఖబర్దార్ ఎమ్మెల్యే గారు అని చెప్తున్నావు. అదేవిధంగా ఏమంటావు? ఇంకోసారి నాలుగు సర్వే నెంబర్లు ఉన్నాయంట, ఏ సర్వే నెంబర్ కావాల్సిందా మీకు ఇస్తారంటారు. ఎలా అనగలుగుతున్నావు? నాలుగు అంటే గతంలో ఎవరు అక్కడ చనిపోలేదా బీసీలు? ఆ శ్మశానంలో జరిగినాయి కదా, కొత్తగా నువ్వు నాలుగు సర్వే నెంబర్లు ఇవ్వటం ఏంటి? నువ్వు విభజించి పాలించటం అనేది నువ్వు రాజకీయంలో నేర్చుకున్నావా అని మేము అడుగుతున్నాం. మరో పక్క మా రామచంద్ర యాదవ్ గారు ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి పైన ఎక్కడ దాడి జరిగినా ఆయన ఆ గ్రామాన్ని సందర్శిస్తారు, సంబంధించి బాధితులకు అండగా నిలబడతారు. అదే క్రమంలో ఆ గ్రామానికి ఉదయాన్నే పదకొండు గంటలకు వచ్చి ఆ కుటుంబాన్ని పరామర్శించినప్పుడు ఆ కుటుంబ సభ్యులు చెప్పినటువంటి విషయం, మమ్మల్ని పోలీసు వారు కొట్టారు, నానా విధాలుగా తిట్టారు, అర్ధరాత్రి మా చేత దహన సంస్కారాలు చేపించారు బలవంతంగా పోలీసు వారని చెప్పారు. అప్పుడు పరామర్శించడానికి వచ్చినటువంటి నాయకుడి లక్షణం ఏంటి? వెంటనే డిఎస్పీ గారికి ఫోన్ చేశారు, ఆయన ఫోన్ తీయలేదు. సిఐ గారికి ఫోన్ చేశారు, ఆయన ఫోన్ తీయలేదు. ఎస్ఐ గారికి ఫోన్ చేశారు, ఆయన ఫోన్ తీయలేదు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామ బాధితులు మొత్తం కూడాను మనము పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడే మాట్లాడదామనంటే అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తరువాత ఐదుగురు రండి, ముగ్గురు రండి మాట్లాడదన్నారు. ఇదేమన్నా సీక్రెటా? డైరెక్ట్ గా సిఐ గారు బయటకు వచ్చి మాట్లాడొచ్చు కదా అందరి ముందు. అలా మాట్లాడకుండా గేట్లు వేసుకున్నారు. గేట్లు వేసుకున్న సందర్భంగా ధర్నా అనేటువంటి చేయటం జరిగింది. ధర్నా చేయటం అనేది మా హక్కులకు భంగం కలిగినప్పుడు ధర్నా చేసే హక్కు మాకుంది. ఆ ధర్నా రామచంద్ర యాదవ్ గారు చేశారు. దానికి ఏం పెట్టారు? అంబులెన్స్ వస్తుంది, దానికి దారి ఇవ్వలేదని చెప్పి ఒక కేసు. అంబులెన్స్ ఎప్పుడు వచ్చింది, ఎక్కడికి వచ్చింది, దాంట్లో ఉన్న పేషెంట్ ఎవరు, ఏ హాస్పిటల్లో జాయిన్ చేశారో చెప్పాల్సిన బాధ్యత అక్రమ కేసులు తెరచాటు నుండి నడిపినటువంటి ఎమ్మెల్యే గారి మీద ఉందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాంటి మా నాయకుడి పైన అవాకులు చవాకులు పేలే అర్హత నీకుందా అని అడుగుతున్నాం. నువ్వు ఆ నియోజకవర్గానికి ఎక్కువ మా నాయకుడి గురించి నువ్వు మాట్లాడతావా? నువ్వు ఈసారి ఏ విధంగా ఆ నియోజకవర్గంలో గెలుస్తావో మేము చూస్తాం. నువ్వు బీసీల మధ్యన, ఓసీల మధ్యన, పార్టీల మధ్యన తగాదాలు సృష్టిస్తారని చూస్తున్నావు. మేము ఏనాడైనా నీ గురించి ఈ వారం పది రోజులు నీ గురించి మాట్లాడాలా? నువ్వు అసలు ఇంత తెరసాటును ఉండవనేది కూడా మేము గమనించాలి. నీ అంతటా నువ్వే వచ్చావు, నేనే పంపించాను పోలీసులు అన్నావు, నేనే పంపించాను ఎంఆర్ఓ అని అన్నావు. అంటే నువ్వే కొట్టించావా మా బీసీలని ఈ పోలీసుల చేత? పోలీసులు ఏకపక్షంగా ఒక వర్గానికే కొమ్ము కాసి మా బీసీల మీద దాడులు చేసి కొట్టడం జరిగింది. అదే కొట్టావు కదా, మళ్ళీ అక్కడే ఎందుకు దహన సంస్కారాలు చేయించారు మీరు? మీరు చేయించారంటే అది మీ తప్పు కదా, మీ మొదటి తప్పు అదే కదా, దాన్నే గమనించమని చెప్పి మేము చెబుతున్నాం. ఇకనైనా ఎప్పుడైనా బీసీల గురించి మాట్లాడేటప్పుడు నాలుక అదుపులో పెట్టుకుని మాట్లాడమని చెప్పేసి మేము ఎమ్మెల్యే గారికి హెచ్చరిక జారీ చేస్తున్నాం. రాష్ట్ర పార్టీ కూడా, అధిష్టానం కూడా ఇలాంటి ఎమ్మెల్యే గారిపై, బీసీలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న ఎమ్మెల్యేలపై కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారు చెబుతున్నారు, నేను మార్పుని సమాజంలో తీసుకొస్తామని. ఈ ప్రకాశం జిల్లా పొదిలి మండలంలో జరిగిన యాదవుల శ్మశాన వాటికలో పోలీసులు పెట్టిన అక్రమ కేసుల పట్ల వెంటనే పోలీసుల్ని సస్పెండ్ చేయించే విధంగా నువ్వు చర్యలు తీసుకొని నీ యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని మేము పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ సల్లూరు గ్రామం అనే గ్రామంలో పొదిలి మండలంలో ఈ శ్మశానం వాటికను గురించి దేశం వ్యాప్తం ఒక మా యాదవ సంఘమే కాదు, అన్ని సంఘాలు కూడా ఈ శ్మశానానికి సంబంధించింది మంచి పరిణామం కాదు. ఎమ్మెల్యే ఇవాళ అది ఇదని తిట్టకపోతే చిత్తూరు జిల్లా నుంచి వచ్చాడు బీసీవై నాయకుడని రామచంద్ర యాదవ్ అనకపోతే ముందే చూసుకోవచ్చుగా. శ్మశానాన్ని గురించి ఎవరికైనా అడ్డు పెట్టడానికి లేదు. ఎలగాల వెంకటేశ్వర్లు దానం చేసుకొని అని ముందే చెప్పేయచ్చు కదా. అది లేకుండా ఏదో ఆయన ఇష్టం వచ్చినట్టు చేసి పోలీసులు పంపించి సిఐని ఎస్ఐని వాళ్ళ మహిళలను కొట్టి మహిళల్ని హింసించి శవం మీద పడ్డ వాళ్ళని అందరినీ తీసి అవతలేసి శవాన్ని మధ్యరాత్రి కాడ ఒంటి గంటప్పుడు నైట్ ఒంటి గంటప్పుడు శవాన్ని దానం చేసి ఆయన ఇష్టం వచ్చినట్టు చేయించి ఇక్కడ ఎవరు ఏం అనేవాడు లేరని. ఏ చిత్తూరు జిల్లా కాదు, ఎక్కడున్నా మన రాష్ట్రంలో మా అధ్యక్షుడు వారికి ఎక్కడ ఏం జరిగినా చిన్న పరిణామాలు జరిగినా ఆయన వచ్చి స్పందించే అర్హత హక్కు ఉన్నది బీసీవై పార్టీ తరఫున రామచంద్ర యాదవ్కి. ఆయన అనే ఇది లేదు. వాళ్ళ మీద పోలీసులు కేసులు అక్రమ కేసులు పెట్టడము, మేము స్పందించితే మాకు వైసీపీ అన్యాయం చేసింది అనుకొని కూటమికి బాగా చేస్తారని అనుకున్నాం, కూటమికి అందరూ సపోర్ట్ చేశాం, మేము అది పోతే చాలు అనుకున్నాం. వీళ్ళు కూడా మంచి ఇది లేకుండా బీసీలకి అన్యాయం చేసి బీసీలు ఓట్లు వేయించుకొని స్థానిక ఎమ్మెల్యే అన్ని చూసుకోవాల్సింది. చిత్తూరు జిల్లా నుంచి వచ్చిన దాకా ఎందుకు శ్మశాన వాటిల్లో దానం సంస్కారం చేసుకుని రాదు కదా ఆయన. చిత్తూరు నుంచి జిల్లా నుంచి వచ్చాడు అంటున్నాడు, ఇక్కడ ఈ నియోజకవర్గంలోనే చూసుకోలేకపోయాడు కదా ఆయన. పోలీసులు ఎందుకు, ఎంఆర్ఓ ఎందుకు, నోటీసులు ఎందుకు? ఇవన్నీ చేయటం చాలా పరిణామానికి దారితీసి దాన్ని ఖండిస్తున్నాం మేము. ఎమ్మెల్యే గారు ఏది పడితే అది మాట్లాడుతున్నాడు. కేసులు మా వాళ్ళ మీద పెట్టిన కేసులు మొత్తం ఎత్తేయాల్సిందిగా కోరుతున్నాం.
కొత్త చోటు ఎవరు అడిగారు? మాకు ఎక్కడ అన్యాయం జరిగిందో, ఎక్కడైతే మేము గత మూడు నాలుగు తరాల నుంచి అంత్యక్రియలు జరుగుతున్నామో అక్కడ మాకు హక్కు ఉందని చెప్పి మేము పోరాటం చేస్తుంటే మీకు అక్కడ ఉంది ఇక్కడ ఉంది నాలుగు చోట్ల ఉందని చెప్పి చెప్తున్నారు. మాకు అక్కడ కాదు కావాల్సింది, మాకు ఎక్కడైతే హక్కు ఉందో అక్కడ ఇవ్వాల్సిన బాధ్యత బీసీల ఓట్లు పొంది గెలిచిన మీకు న్యాయం చేసే హక్కు ఉందా లేదా, చేయాల్సిన బాధ్యత మీపై ఉందా లేదా అని కూడా మేము ప్రశ్నిస్తున్నాము. అట్లాగే అర్ధరాత్రి పొద్దున పదింటి నుంచి శ్మశానం దగ్గరే అంత్యక్రియలు చేయకుండా ఆ మృతదేహాన్ని అక్కడే ఉంచి నైట్ పది పన్నెండున్నరకి బలవంతంగా పోలీసు వారు అంత్యక్రియలు చేయించారు.
అర్ధరాత్రి పన్నెండున్నరకి అంత్యక్రియలు చేసే ఆచారం ఎక్కడుంది? ఏ సామాజిక వర్గంలో ఉంది? ఎక్కడైనా ఉంది అసలు? అర్ధరాత్రి శ్మశానంలో అంత్యక్రియలు చేసుకునేది ఎక్కడా లేదు. బలవంతంగా పన్నెండున్నరకి అంత్యక్రియలు చేపించిన ఘనత మీకే దక్కాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లాగే మా నాయకుడు రామచంద్ర యాదవ్ గారి మీద మీరు దమ్ముందా అని మాట్లాడుతున్నారు. ఎస్, రామచంద్ర యాదవ్ దమ్మున్న మగవాడని చెప్పి మేము ధైర్యంగా చెప్పగలం ఒక బీసీ బీసీలుగా. ఎందుకంటే గత ప్రభుత్వంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద మీరు వ్యతిరేకిస్తున్నప్పుడు స్వయాన మా నాయకుడు రామచంద్ర యాదవ్ గారు పులివెందుల వెళ్ళి అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద కంప్లైంట్ ఇచ్చి అతని ఎమ్మెల్యే పదవి నుంచి తప్పించమని కంప్లైంట్ ఇచ్చిన మగోడు రామచంద్ర యాదవ్. ఎస్, దమ్మున నాయకుడు అని చెప్పి మేము అంటున్నాము. మేమంటమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అది నిరూపించింది. ఎక్కడ అన్యాయం జరిగినా కూడా బీసీలకి నేనున్నానని చెప్పి నిలబడే వ్యక్తి రామచంద్ర యాదవ్ గారు. ఏదో ఫోన్లో మాట్లాడామా సద్దుమణిగామనే టైప్ కాదు. సంఘటన జరిగిన దగ్గరికి స్పాట్లోకి రావడం, విషయం తెలుసుకోవడం, బాధితుల పక్షాన్ని నిలబడే మగోడు ఎవరన్నా ఉన్నారంటే ఇది రామచంద్ర యాదవ్ గారే. అట్లాగే మీ ప్రభుత్వం బీసీలకు రక్షణ చేస్తాం చేస్తామని చెప్పి చెప్పారు. ఇదేనా మీరు తెచ్చే బీసీలకు రక్షణ చేస్తాం? ఒక మృతదేహానికి అంత్యక్రియలు చేసుకోలేని పరిస్థితి కల్పించింది ఎవరు? మీరు బీసీలకు రక్షణ చేస్తాం చేస్తున్నారా, బీసీలు అన్యాయం చేస్తున్నారా అనేది కూడా మేము ప్రశ్నిస్తున్నాము. అట్లాగే ఎవరైతే ఈ బాధితుల మీద కేసులు పెట్టారో ఆ సంఘటనలో సంబంధం ఉన్న వాళ్ళని లేని వాళ్ళని అని లేకుండా అందరి మీద కేసులు పెట్టారు. గత ప్రభుత్వం మగవాళ్ళ మీద కేసులు పెట్టేది, మరి మీ ప్రభుత్వం ఆడవాళ్ళ మీద కేసులు పెట్టిన ఘనత కూడా మీకే చెందిద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఎమ్మెల్యే గారు మీ మాటలను మీరు ఉపసంహరించుకోవాలి. అక్కడ ఏదైతే ఉందో మీ దమ్ము శ్మశాన వాటికలో ఎక్కడైతే ఈ సంఘటన జరిగిందో దాన్ని సాల్వ్ చేసి చూపియండి. యువతల వ్యక్తులు దమ్ముల గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. మా నాయకుడిని మీరు విమర్శించే హక్కు లేదు. కాబట్టి మీ దమ్ము ఏదైనా ఉంటే సమస్యలు పరిష్కరించే దాని విషయంలో చూపించవలసిందిగా కోరుతున్నాము. అట్లాగే బాధితుల మీద పెట్టిన అక్రమ కేసులు, అట్లాగే మా నాయకుడి మీద పెట్టిన అక్రమ కేసుల్ని